ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని కంబం పట్టణంలో చిన్న కంబం నుండి బృందావనం ఫంక్షన్ హాల్ వరకు ఆమంచి స్వాములు తనయుడు రాజేంద్ర భారీ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం పట్టణంలోని బృందావనం ఫంక్షన్ హాల్లో నియోజకవర్గం ప్రజలతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆత్మీయ సమావేశంలో ఆమంచి స్వాములు మాట్లాడుతూ తనకు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గిద్దలూరు టికెట్ ఇస్తారని ఎంతో ఆశించానని అన్నారు. తనకు టికెట్ రాకపోవడంపై తన సన్నిహిత వర్గాలు ఆవేదన చెందాయని, ఏది ఏమైనా తాను అతి త్వరలో గిద్దలూరు నియోజకవర్గం చారిటబుల్ ట్రస్ట్ పెట్టి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తూ ఎప్పటికైనా గిద్దలూరు నుండి పోటీ చేస్తానని, అవసరమైతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని ఆమంచి స్వాములు సంచలన ప్రకటన చేశారు. అతి త్వరలో ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటానని, అన్ని కులాల వారిని కలుపుకొని ముందుకు వెళ్తామని అన్నారు. ఏది ఏమైనా గిద్దలూరు నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి విజయం సాధిస్తామంటూ ఘాటుగా చెప్పారు.
ఇక్కడ చూస్తే గతంలో పిఆర్పి టైంలో అన్నా రాంబాబు గారిని వేల సంఖ్య మెజార్టీతోటి ఇక్కడ గెలిపించడం జరిగింది. అలానే నేను కూడా పవన్ కళ్యాణ్ గారికి టీడీపీతో పొత్తు లేకపోయినా సరే నేను గెలుచుకొచ్చి మీకు ఇస్తాను, ఇక్కడ సర్వే చేసుకోండి, ఇక్కడ ప్రజలందరినీ కనుక్కోండి అని చెప్పడం జరిగింది. ఆయన నాకు మాట ఇవ్వడం జరిగింది. అలానే నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీతో పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్న తర్వాత కొన్ని దుర్మార్గమైన విధానాలతో పొత్తులో భాగంగా ఆయన దెబ్బకొట్టే విధానంగా జనసేన పార్టీ గిద్దలూరు ఇవ్వకుండా టీడీపీ ఇవ్వడం అనేది ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి అవటం జరిగింది. దీన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత జనసేన పార్టీకి ఎట్టి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే తీసుకున్న తక్కువ సీట్లైనా అందరూ కూడా ఏకీభవించి ఇలాంటి గిద్దలూరు లాంటి ముఖ్యమైన నియోజకవర్గాలు.